అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను 1 కేజీ చికెన్తో మంచి చికెన్ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. అది కూడా సింపుల్ వే, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. దానికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని కేజీ చికెన్కి మనము 2 స్పూన్ల కారము వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1.5 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. దాంతోపాటుగా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనే వేసుకోవాలి. ఎందుకంటే మనం తాలింపు వేసేటప్పుడు ఇంకో స్పూన్ వేసుకుంటాం కాబట్టి. ఇవన్నిటిని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని అందులో 1/4 కప్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకుందాము. 4 చెక్క పీసెస్, షాహీ జీరా, 4 మిరియాలు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని అవి కాస్త వేగేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త వేగినాయి కదా, ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాము. ముందుగా 1 కప్పు ఆనియన్స్ వేస్తున్నాను నేను. ఆనియన్స్ కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, 4 లేదా 5. కాస్త సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఎందుకంటే ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించుకునేటప్పుడు సాల్ట్ వేస్తే కాస్త త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇవన్నీ కలుపుతూ బాగా ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు మనము 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు మరియు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటిని కాస్త బాగా కలుపుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేగినాక మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము.
ఇప్పుడు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన మొత్తం పోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను. ఈ చికెన్కి మొత్తం అంతా పోపు అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టకుండా చికెన్ కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టకుండా కలుపుతూ వేయించుకున్న తర్వాత మంచిగా వేగింది అనిపించినప్పుడు అప్పుడు మనం మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మనం ముందే మూత పెట్టేస్తే నీళ్ళు బయటికి వచ్చేసి చికెన్ అంతా బాగుండదు, నీచు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని వేయించుకున్నాం కదా, అప్పుడు చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తున్నాయి, మీరు చూస్తున్నారా? ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో మంచిగా ఆయిల్ కూడా తేలింది. ఒక టమాటో కట్ చేసి వేసుకుందాము. ఈ టమాటోని మంచిగా కలుపుకోవాలి. బాగా చిదురు చిదురు అయ్యేటట్టు కలపకుండా కొంచెం మెల్లగా సాఫ్ట్గా కలపాలి, లేదంటే ముక్కలు చిదురైపోతాయి చికెన్ పీసెస్. ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టుకొని మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ సపరేట్ అయినట్టుగా తెలుస్తుంది, చూస్తున్నారా? సైడ్కి కనిపిస్తుంది. ఇప్పుడు వాటర్ కూడా ఏం అంత లేవు. ఇప్పుడు మనము ఆ జింజర్ గార్లిక్ నూరుకున్న దాంట్లోనే నేను వేస్తున్నాను వాటరు. ఒక కప్పు వాటర్ వేసినాను. ఒకసారి అంతా వాటర్ అంతా మంచిగా అన్ని వైపులా పట్టేటట్టు కలిపి దాన్ని మళ్ళీ మూత పెట్టుకొని మనం చికెన్ కుక్ అయ్యేటట్టుగా ఫుల్గా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మొత్తం కుక్ అయిపోయింది. వాటర్ కూడా చాలా దగ్గర పడ్డాయి. ఇప్పుడు మనం దీంట్లో చికెన్ మసాలా వేసుకుందాము, ఒక స్పూను. ఈ చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉంచుకోవాలి.
చికెన్ మొత్తము ఆల్మోస్ట్ కుక్ అయింది అనుకున్నప్పుడు మనము ఒక గుప్పెడు కొత్తిమీర తరిగింది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes అట్లా కుక్ అవ్వనిస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా మనం 5 నిమిషాల ఉంచి దించేసుకుంటే అయిపోతుంది, తినడానికి రెడీ అయిపోతుంది. కొత్తిమీర అంతా కలిసింది కదా, ఇప్పుడు ఒకసారి మూత పెట్టి మనము దాన్ని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము చికెన్ని. కొత్తిమీర ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది. మూత ఓపెన్ చేసి చూస్తే మొత్తం కుక్ అయిపోయింది, ఆయిల్ సపరేట్ అయింది, వాటర్ కూడా దగ్గర మొత్తం అయిపోయింది, గ్రేవీ మంచిగా అయింది కదా. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ తినడానికి రెడీ అయిపోయింది. వెంటనే తినకుండా ఒక 2 to 3 minutes అట్లా పక్కన పెట్టి అప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, డెలీషియస్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.